ఓకే.
ఆన్ the basis ఆ బేసిస్ మీద మనకి ఏదైతే అవుట్ స్టాండింగ్ ఉందో వాళ్ళ పేరు మీద దానికి వెళ్ళేటట్టు.
అవుట్ స్టాండింగ్ ఎక్కడుంది చూపించు. ఇదేంది?
అది ఆయన వ్యక్తిగతంగా
వ్యక్తిగతంగా అంటే మీరు కోర్టుకు వెళ్ళాలా? డబ్బులు డైరీది వాడుకున్నారని మీకు అలిగేషన్ ఉన్నప్పుడు you should have filed a case, you should have filed a case. ఎందుకంటే ఆయన కట్టాడేమో ఎవరు తెలుసు? ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్రదీప్, నీకు కూడా తెలుసు, ఆ రోజు జగత్ డైరీలో ఎవడు డబ్బులు వాడుకున్నాడు, ఎవడు డబ్బులు అడిగి తీసుకున్నాడు అని నువ్వే సాక్షి, అర్థమైందా?
ఆయన కట్టింటే ఇది
సో నువ్వు ఈడికి వచ్చిన తర్వాత మాట మార్చద్దు, ఇది కరెక్ట్ కాదు. నువ్వు ఐదు సంవత్సరాలు నాకు ఇవ్వని నోటీసు డైరెక్ట్గా ఇప్పుడు నాకు నోటీస్ ఎందుకు ఇచ్చారు అది రాసిమ్మన్నా సరే, ఇదంతా okay fine, I take this. నాకు రాసిమ్మన్నాను కదా, ఇదేంది నాకు ఇది ఇచ్చిన?
అంటే మీరు అడిగిన దానికి డీటెయిల్స్ ఇచ్చాను.
నో నో నా డీటెయిల్స్ కాదు, నువ్వు రాసి నాకు, నువ్వు కదా నాకు పంపించినావు.
నేను పంపిస్తానండి సార్, ఈవినింగ్ కల్లా పంపిస్తాను.
ఎందుకు మేము పని పాట లేకుండా direct you give it in return అండి.
ఎవరైనా పెట్టి పట్టి పెట్టి ఇచ్చేస్తాను నేను. లేదా అట్లా కాదు, మీరు దానికోసం నేను పంపిస్తానమ్మా.
ఎండి గారు, don't don't drag this.
నేను I don't want I want
Let let me tell you let me tell you one thing. నేను ఇక్కడికి వచ్చినాను because you are given me notice. నాకు ఎక్స్ప్లెనేషన్ ఇమ్మంటున్నా. It will not take hardly one minute మీరు రాసి ఇవ్వాలంటే.
అలా మీకు ఆ డీటెయిల్స్ అడిగిన ప్రకారంగా నేను రెఫరెన్స్ వేసి రెఫరెన్స్ వేసి
డీ డీటెయిల్స్ ఇచ్చినావు కదా, కొంచెం డీటెయిల్స్ ఇచ్చినావు, I will wait. ఆయన డీటెయిల్స్ ఇచ్చిన వరకు నేను వెయిట్ చేస్తాను. ఏం చేయాలా? గివ్ మీ ఇన్ రిటర్న్. నువ్వు నాకు నోటీసు ఐదు సంవత్సరాలు, నేను సింపుల్గా అడుగుతున్నాను, నాకు ఇప్పుడు మాటలో చెప్పింది రిటర్న్గా రాసిమ్మంటున్నా.
ఓకే అదే
ఐదు సంవత్సరాలు నాకు నోటీస్ ఇవ్వని నోటీసు ఇప్పుడు నోటీస్ ఎందుకు ఇచ్చినారు? ఈయన మీరు ఏమనంటే మా నారాయణ రెడ్డి అబ్బా డబ్బులు వాడుకున్నాడనో, లేకపోతే ఆయన ద్వారా జరి కొంచెం ఆయన ద్వారా జరిగిందనో, ఆయన టైంలో ఇదంతా జరిగిందని చెప్పి పాపం పెద్ద ఆయనని మీరు లాగుతున్నారు, బాగానే ఉంది. ఆయనకు నోటీసులు ఇచ్చినారంట. డబ్బులు కట్టేది డబ్బులు నేను తీసుకున్నా అంటే నాకు నోటీస్ ఇవ్వాలా? మా గ్రాండ్ ఫాదర్కి ఎందుకు ఇచ్చారు నోటీసు? గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ డైరీని ఒక్క మచ్చ కూడా రాకుండా నడిపిన పెద్ద మనిషి మీద మీరు నోటీసులు ఇస్తారా? ఏమన్నా ఏమంటే మిమ్మల్ని అనకూడదు కాబట్టి, ఏ డైరీలో అయితే నువ్వు పనిచేసినావో, జగత్ డైరీలో నువ్వు పనిచేసి నువ్వు జీతం తీసుకొని నువ్వు బాగుపడినావో, అటువంటి డైరీలో మేము అవినీతి చేశామని చెప్పి మళ్ళీ నీ ద్వారానే నువ్వు ఇస్తావా? డైరెక్టర్లకి నోటీస్ ఇస్తారు, డైరెక్టర్లు రిప్లై ఇస్తే రిప్లై తీసుకోవడానికి వాళ్ళు తిప్పించుకుంటారా వాళ్ళని?
ఎందుకు ఎప్పుడు
నువ్వేడంటావు సార్ ఆ రోజు మా మేము తీసుకోం మేము తీసుకోమంటాడు.
ఆ రోజు ఎంత గొడవాడిచ్చినారు.
ఎక్కడైనా తీసుకోమని చెప్పాను కదా, తీసుకోమని.
నువ్వు ఫోన్ చేసినాకనే తీసుకునేది. ఫస్ట్ అందరిని అడిగినా మీరు తీసుకుంటే ఎవరు తీసుకోకుండా ఉన్నారు.
సరే, ఇదంతా మీతో మాట్లాడి ఇదిలే కానీ నాకు రిటర్న్ రాసి, నిజంగా అంటే నేను కానీ విఖ్యాత్ కానీ డబ్బులు కట్టేది ఉందంటే ప్రతిపక్షంలో మేమున్నప్పుడు, మీరు అధికారంలో ఉన్నప్పుడు, మీ చైర్మన్ అధికారంలో ఉన్నప్పుడు మాకు ఒక్క నోటీస్ కానీ ఒక్కసారి కూడా డబ్బులు కట్టాలని ఎక్కడ చెప్పని వ్యక్తి ఈరోజు ఎందుకు మాకు నోటీసులు ఇచ్చాడు? First thing. రెండోది, డైరెక్టర్లని మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే డైరెక్టర్లు మీరు సస్పెండ్ చేసుకుంటారో, మా వాళ్ళని ఏం చేస్తారో మీరు బోర్డులో చేసేదానికి మీకు రైట్ ఉంది. కానీ ఆ డైరెక్టర్లు పనిచేసే సొసైటీలని కొన్ని సంవత్సరాల నుంచి ఆ సొసైటీలు ఏర్పడినాయి, ఆ సొసైటీలు మీరు క్యాన్సిల్ ఎందుకు చేస్తున్నారు? ఆ క్యాన్సిల్ చేయడం వల్ల ఒక్కొక్క సొసైటీలో ఏడు వందల నుంచి ఎనిమిది వందల లీటర్లు ప్రతిరోజు వచ్చే రైతులు ఇప్పుడు పాలు ఎక్కడ పోస్తారు? ఈ రెండు ఒకటి నాకు నాకు రిటర్న్ ఎనీ క్లారిఫికేషన్ ప్లీజ్.
అంటే ఇక్కడ ఇక్కడ క్లారిఫికేషన్ అమ్మా.
ఎందుకంటే ఇది ఒక నిమిషం, ఒక నిమిషం ఎండి గారు, నేను ఒకటి చెప్తాను చూడండి.
సొసైటీ
నేను జస్ట్ త్రీ పాయింట్స్, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు, త్రీ పాయింట్స్ అడుగుతున్నా, త్రీ పాయింట్స్ నాకు రిటర్న్గా రాసియండి అంతే.
ఓకే,
నాకు ఎందుకు నోటీస్ ఇవ్వలేదు, వీళ్ళకి ఎందుకు మీరు వీళ్ళని కాకుండా వీళ్ళ సొసైటీని ఎందుకు రద్దు చేస్తున్నారు? మూడో పాయింట్ వచ్చేసి ఏదైతే ఇప్పుడు కోరం ఉందా లేదా, పది మంది సంతకాలు పెట్టాల్సి ఉంది, పది మంది సంతకాలు పెడుతున్నారా లేదా, తొమ్మిది మందితోనే మీరు క్లోజ్ చేస్తున్నారా, ఈ మూడు క్లారిటీ నాకు రిటర్న్గా రాసియండి చాలు, నేను వెళ్ళిపోతా. I think I'm asking వేరే, నేనేమి ఆర్గ్యుమెంట్ చేయట్లేదు, వచ్చి గొడవ పెట్టుకోవడం అనట్లేదు. నాకు రిటర్న్గా రాసియండి, మేము కోర్టుకు వెళ్తాము, అసెంబ్లీలో పెడతానో ఏం చేస్తానో నేను చేసుకుంటాను. నాకు ఆ మూడు పాయింట్స్ రిటర్న్గా రాసియండి, మీ స్టాంప్ కొట్టి మీ సంతకం పెట్టి ఇవ్వండి చాలు.
అలాగే.
అంటున్నావు, why you wasting everyone's time?
మీరు no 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 అందుకని
నాకు ఎందుకు డిపార్ట్మెంట్ టైము, మా టైము, మీ టైము, వీళ్ళ టైం, వీళ్ళ టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నారు?
మీరు మీరు చెప్పింది.
గివ్ it in రిటర్న్ అండి, రాసి ఇచ్చేసేయండి, అయిపోతుంది. ఎంతసేపు వెయిట్ చేయించుకుంటారు?
రేయమంటారు.